Praise the Lord. మన సృష్టికర్త అయిన పరమతండ్రి నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మహాకృప ద్వారా ఈ దినాన్ని మరొకసారి ఆయన వాగ్దానాన్ని ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారా? మీరు మీ కుటుంబాలుగా దేవుని సన్నిధిలో నిత్యము ఆయన స్తుతిస్తూ ఉన్నారా? దేవుని వాగ్దానం నమ్ముతున్నారా? అయితే దేవుడి ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 2వ వచనం. యేసును ఆయన శిష్యులును ఆ వివాహమునకు పిలువబడిరి. గలిలీ ప్రాంతంలో కానా అనే ఊరిలో జరుగుతున్నటువంటి వివాహ కార్యక్రమానికి యేసు ప్రభువు ఆయన శిష్యులు ఆహ్వానించబడ్డారు, పిలువబడ్డారు. అయితే ప్రభువారు అడుగుపెట్టిన ఆ వివాహంలో ఉన్న కొరతను ఆయన తీర్చగలిగి ఉన్నాడు. ఏ విధంగానంటే, అక్కడ విందుకు పిలిచినటువంటి వారు ఆ ద్రాక్షారసం అయిపోయిన తర్వాత కంగారు పడుతున్నారు. చూడండి, మన కార్యక్రమాల్లో ఏదైనా కొరత వచ్చినప్పుడు, ఏదైనా మనం చేసుకున్న పదార్థం అయిపోయినప్పుడు మనకు చాలా కంగారు అవుతుంది. అయితే అందరికీ సరిపోవలు వచ్చిన మనం చేసుకున్నదన్నీ కూడా అందరికీ సమృద్ధిగా కావాలని ఆశపడతాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క లోటు వచ్చినప్పుడు మనం చాలా ఫీల్ అవుతుంటాం. అయితే అక్కడ ఆ కార్యక్రమ నిర్వాహకులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయ్యో, ఈ ద్రాక్షరసం అయిపోయింది, ఇప్పుడు మనకి ఏం జరుగుతుందో, ఏ అవమానం జరుగుతుందో అని వారు కంగారు పడుతున్న సమయంలో అక్కడ ఆ ప్రభువారు ఉన్నారు కనుక, అక్కడ పిలువబడ్డారు కనుక, ఆ వివాహంలో ఆయన ఉన్నాడు కనుక అక్కడున్న కొరతను ఆయన తీర్చగలిగి ఉన్నాడు. నిజంగా అక్కడ ఏ అవమానం రాకుండా రెండంతలుగా మంచి పేరు రావడానికి, మంచి ద్రాక్షరసం అక్కడ అందరికీ ప్రజలకు పంచడానికి దేవుడు గొప్ప అద్భుతం చేశాడు. నిజంగా దేవుడు ఏ స్థలంలో, ప్రభువారు ఏ స్థలంలో ఆహ్వానించబడతారో, ఎవరు ప్రభువును ఆహ్వానిస్తారో వారి గృహాల్లో దేవుడు ఏది కొరత లేకుండా సమస్తము తీర్చగల సర్వశక్తిమంతుడండి. అయితే మనము ప్రభువును ఆహ్వానించేవారుగా మనం ఉండాలి. మనం ప్రభువుని చేర్చుకునేవారుగా మనం ఉండాలి. మన హృదయంలోనికి ఆయన చేర్చుకుంటే మన కొరతలు ఆయన తీరుస్తాడు. ఈ దినాల్లో చాలామంది ప్రభువును ఆహ్వానిస్తున్నారు, కానీ నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచలేకపోతున్నారు. ప్రభువుని నిజంగా చేర్చుకోలేకపోతున్నారు. కాబట్టి వారి కొరతలు ప్రభువు తీర్చట్లేదు. దేవుని నమ్ముకున్న మనము, దేవుని వెంబడిస్తున్న మనం, దేవుని అనుసరిస్తున్న మనం, దేవుని యందు విశ్వాసం కలిగిన మనం నిజంగా దేవుని ఆహ్వానించగలుగుతున్నామా?
మన జీవితాల్లో ఆయన ఉన్నాడా? మన హృదయం తెరవబడినదే ఆయన చేర్చుకోగలిగి ఉన్నామా? చేర్చుకున్నట్లయితే మన కొరతలన్నీ ఆయన తీరుస్తాడు. ఒకవేళ ఏది మనకు లోటు వచ్చినా, మన కుటుంబాల్లో ఏది లోటు వచ్చినా, మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు మనల్ని వెంటాడుతున్నప్పటికీ కూడా ప్రభువు మనతో ఉంటే, ప్రభువు మనము ప్రభువుని ఆహ్వానిస్తే, మనము ఆయన్ని పిలిస్తే, ఆయన్ని ప్రార్థన చేస్తే, ఆయన మన మధ్యనుంటే మన కొరతలన్నీ తీర్చబడతాయి. కాబట్టి నువ్వు నిజంగా ఆయన్ను ఆహ్వానించేవా? నిజంగా ఆయన నీ సన్నిధిలో నీ హృదయంలో చేర్చుకున్నావా? నీ గృహంలోనికి చేర్చుకున్నావా? నీ మధ్యను నీ కుటుంబం మధ్యను ఆయన ఉన్నాడా? సంచరిస్తున్నాడా? ఎప్పుడైనా గమనించుకున్నావా? ఆయన ఉంటే మనకున్న ఎటువంటి బాధ అయినా, ఎటువంటి శ్రమైనా, ఎటువంటి కష్టమైన, ఎటువంటి వ్యాధులైనా ఆయన తీర్చగల దేవుడు, కొరతలు తీర్చే దేవుడు అండి. నిజంగా ఆనాడు ఆ కానా విందులో కొరతలు తీర్చాడు కాబట్టి దేవుడు అద్భుతం. ఈ దినాల్లో ప్రతి స్థలంలో కూడా ఆ దేవాది దేవుణ్ణి కొరతలు తీరుస్తాడని విశ్వాసంగా నమ్మి ప్రార్థన చేసుకుంటున్నారు. ఈ దినాన్ని నీవు కూడా ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నా, ఏ కొరత నీలో ఉన్నా దేవుణ్ణి ఆహ్వానించు. దేవుని నీ జీవితంలోకి వస్తే, నీ సమస్యలోకి వస్తే, నీ కొరతలోకి వస్తే ఆయన తీర్చగల సర్వశక్తిమంతుడు. అటువంటి కృప దేవుడు నీకు తీర్చునుగాక, నీ అవసరతను తీర్చునుగాక, నీ కొరతను తీర్చునుగాక. నిత్యము ఆయన నీ మధ్యను నా మధ్యను ఉండునుగాక.